జిల్లా కేంద్రంలోని సఖీ కేంద్ర ఆవరణంలోని జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్షా అభియాన్ అలింకో సంస్థ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ పి అమరేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ దివ్యాంగులకు మంగళవారం ఉచిత సహాయ ఉపకరణాల పంపిణీ చేశారు. అనంతరం అదనపు కలెక్టర్ పి అమరేందర్ మాట్లాడుతూ దివ్యాంగ చిన్నారులు జీవితంలో ఉన్నత స్థానానికి రావాలంటే కేవలం విద్య ఒకటే మార్గనిర్దేశమని ఆయన అన్నారు. దివ్యాంగులకు మంచి విద్యను అందిస్తే వారి భవిష్యత్తు స్వర్గధామకంగా మారుతుందని ఈ విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు గ్రహించాలన్నారు. అందులైన దివ్యాంగులకు ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారిని న్యాయమూర్తులుగా ఎంపిక చేసిన విషయాన్ని ఈ సందర్భంగా తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు 3% రిజర్వేషన్లు ఆయా ప్రభుత్వాలు కల్పించనున్నారు. ఈ అవకాశాలను సద్వినియోగపరచుకొని దివ్యాంగులను, విద్యార్థులను ఉన్నత స్థాయిలో రాణించేందుకు తల్లిదండ్రులతో పాటు ప్రత్యేక అవసరాలు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. అనంతరం డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న 20 మండలాల పరిధిలో 3180 మంది వివిధ రకాల వైకల్యాలు కలిగిన దివ్యాంగ చిన్నారులను గుర్తించడం జరిగిందని తెలిపారు.
గౌరవించి తన విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
వారందరికీ విద్యతో పాటు అవసరమైన వైద్య సదుపాయాలను కూడా కల్పిస్తున్నట్లు తెలిపారు.
అదేవిధంగా.
Thank you sir. Parents అలాగే విద్యార్థులు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉండనులే అన్న, ఒక ఫోటో తీసుకున్నా.
మంచి తల్లిదండ్రులు అవుతారని, మీ పిల్లలు కూడా ఎవరైతే ఇక్కడికి వచ్చిండ్రో వారందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని, వైకల్యం అనేది మర్చిపోయి, ఇంకోటి వీటికి మనకు ఇది బర్డ్స్ అనేది ఒకటి ఉంది కదా, తిరుమలలో బర్డ్స్ అనేది హాస్పిటల్ ఉంది కదా, ఏదైనా అవసరం అయితే అంటే మరీ ఇబ్బంది అయితే వాటికి ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటాము కదా, అవి కూడా ఏదైనా ఉంటే వాడికి అంటే మూవ్ కావడానికి అది ఒకటి ఉంది కదా. ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా మన ఉన్నంత వరకు వారిని పాలన పోషణ చేస్తూ ఏం చేయాలి, ఉన్నంత వరకు చేస్తాం. తర్వాత ఏం చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనము ప్లాన్ చేయాలి. దానికి మార్గం ఏమిటి? రెండే మార్గాలు ఉంటాయి. ఏది ఎవరైనా చెప్పగలుగుతారా? రెండు మార్గాలు ఏంటి మీరు చెప్తారా? రెండే మార్గాలు ఏమిటంటే, ఒకటి స్వతహాగా మనం బాగా డబ్బున్న వాళ్ళం అయితే ఇబ్బంది లేదు, కానీ మన దగ్గర లేదు కదా. లేనప్పుడు ఒకటే మార్గం ఏమిటంటే చదువుకోవాలి.
ఒకటే మార్గం, వేరే మార్గం మనకు రెండు మార్గాలు లేవు ఇక్కడ. ఉన్నాయా? <laughs> లేవు. మన దగ్గర ఒకే ఒక మార్గం ఉన్నది, చదువుకో. చదువుకు లిమిట్ ఏమైనా ఉన్నదా? లేదు, చదువుకు లిమిట్ లేదు. ఈ మధ్యన supreme court judge chief justice గారు వైవి చంద్రచూడ్ గారు ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యే ముందు ఒక ఉపన్యాసం ఇస్తూ ఇస్తూ ఆయన ఒక సంఘటనను ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. ఏం చెప్పారు ఆయన అంటే, ఆయన దగ్గరికి జడ్జెస్ ఉంటారు కదా, జిల్లా స్థాయిలో జడ్జిల నియామకానికి గాను గురుటి వాళ్ళు ఇద్దరు, గురుటి అంటే వాళ్ళు చూడలేరు, వారు జడ్జి పోటీకి పోటీ పడ్డారు. పోటీ పడితే ఏం జరుగుతుంది? జనరల్గా వాదోపవాదాలు కోర్టు అంటే మనకందరికీ తెలిసిందే. ఈ గుడ్డి వారికి మనం జడ్జిగా అవకాశం ఇవ్వాలంటే కింది కోర్టులో ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఆ సమస్య సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వచ్చింది. వస్తే ఆయన ఏం చేశాడు? చాలా ఆలోచించి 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 వారికి ఖచ్చితంగా జడ్జిగా అవకాశం ఇవ్వాల్సిందే అని ఆ నిర్ణయం తీసుకున్నారు. అంటే మామూలు విషయం కాదు. ఒక గుడ్డి వాళ్ళు జడ్జిగా అంటే ఇది ఎందుకు వాళ్ళు జడ్జిలు అయ్యారు? చదువుకోవడమే. ఇప్పుడు మనం కళ్ళు లేకపోతే ఓ రోజు అటు ఇటు అయితేనే ఇబ్బంది పడతాము. అటువంటి గుడ్డి వాళ్ళు కూడా జడ్జిలుగా ఈరోజు అయ్యారు. ఈ
ఉన్నారు. మామూలుగా చదువు, మామూలుగా అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు చేయలేని పనులు కూడా వాళ్ళు చేశారు. సో కాబట్టి ఇట్లాంటి పిల్లలకు మనం కూడా కొద్దిగా మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తే వాళ్ళు కూడా ముందుకు వెళ్ళి మనలాగా ఇంకా పెద్ద పెద్ద హోదాలకు వెళ్ళి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఇంకా ముందుకు వచ్చేసి ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఐఆర్పీలకు, అదేవిధంగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నామంటే కంపల్సరీ నేను వస్తా అని చెప్పేసి టైం ఇచ్చి వచ్చినందుకు సార్ గారు కూడా మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు. Thank you అండి. స్టేట్ వైడ్ మొత్తం తెలిసిపోతుంది. స్టేట్ వైడ్లో మన ఈ పలానా జిల్లాలో ఈ పలానా ఇబ్బంది పడుతున్న పిల్లలు ఇంతమంది ఉన్నారు. సో వాళ్ళకి ఇట్లాంటి సదుపాయం కలిగించాలని చెప్పేసి మన గవర్నమెంట్ కూడా ఐడెంటిఫై చేస్తుంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి ముందుకు రావడం వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా చదివే పిల్లల కంటే మా ఎస్ఎస్సి ఎగ్జామ్లో కానీ ఇంటర్ ఎగ్జామ్లో కానీ వాళ్ళ కొద్దిగా ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కలిగిస్తున్నాం. మిగతా పిల్లలందరూ కూడా 35 మార్కులు పాస్ కావాలంటే వీళ్ళకి కొద్దిగా తగ్గించేసి వాళ్ళ కొద్దిగా తక్కువ రేంజ్ మార్కులు ఇట్లాంటివన్నీ కూడా కలిగేయడం జరుగుతుంది. సో దాంతో వాళ్ళకి ఏమవుతుందంటే మిగతా పిల్లల కంటే కూడా కొద్దిగా వీళ్ళకు కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఆ నీడ్స్ అనేటివి వస్తాయి. ఆ గవర్నమెంట్ అందించే కార్యక్రమాలు చేపడుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం 20 మండలాలకు 20 ఐఆర్పి సెంటర్లు ఉన్నాయి. ఈచ్ ఐఆర్పి సెంటర్లలో 20 మంది ఐఆర్పీలు ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్లో కూడా 61 టీచర్స్ని స్పెషల్గా ఇట్లాంటి అవసరమైనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా స్పెషల్గా ట్రైనింగ్ తీసుకొని వచ్చినటువంటి టీచర్స్ కూడా రిక్రూట్ చేయడం జరిగింది.
కానీ ఇందులో ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎన్ని సదుపాయాలు కదిలిస్తున్నా కూడా ఇంకా మా దగ్గర ఇప్పుడు ఓన్లీ 3000 మంది పిల్లలే ఉన్నారు ఎన్రోల్ అయినటువంటి వాళ్ళు. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే మా బాబుకి ఫలానా ఇబ్బంది ఉందని చెప్పుకోవడానికి కొద్దిగా వెనక ముందు అవుతూ చెప్తలేరు బయటికి. సో అది చెప్పకపోవడంతో ఏమవుతుంది అని అంటే ఇట్లాంటివి ఏమన్నా గవర్నమెంట్ అందించే సహాయాలు ఏమైనా